మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఘోర మనోహరి కోసం మళ్ళీ అమర్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. మనోహరి గదిలో అటు ఇటు తిరుగుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఘోర కిటికీలో నుంచి మనోహరి అని పిలవగానే టెన్షన్ పడుతున్న మనోహరి ఆ పిలుపుతో మరింత టెన్షన్ పడిపోతూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. కిటికీలో నుంచి ఘోర తలుపు తెరువు, నేను నీతో మాట్లాడాలి అని చెప్తూ ఉండటంతో వెంటనే మనోహరి గదిలోకి తీసుకువచ్చి తన గదిలో గోరాతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు? అమర్ నిన్ను ఇక్కడ నాతో చూశాడంటే ఇంకేమైనా ఉందా? ఇద్దరి ప్రాణాలు తీసి పడేస్తాడు, వెళ్ళిపో వెళ్ళిపో అని మనోహరి గోరాతో చెప్తూ ఉంటుంది. లేదు మనోహరి, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని ఇక్కడికి వచ్చాను. నేను మాట్లాడేది పూర్తయ్యే వరకు ఇక్కడి నుంచి వెళ్ళను అని గౌరవ్ చెప్తాడు. అయితే ఏంటో త్వరగా చెప్పి వెళ్ళిపో అని మనోహరి అంటుంది. ఆ ఆత్మని నిజస్వరూపాన్ని బయట పెట్టే వరకు ఇక్కడి నుంచి వెళ్ళిపోదు, ఈ ఇంటిని విడిచి వెళ్ళదు, ఈ లోకాన్ని కూడా విడిచి వెళ్ళదు అని గౌరవ్ అంటే, అయితే ఆ ఆరు ఆత్మని నువ్వు బంధించాలి అంటే నీకు నేను ఏం సహాయం చెయ్యాలి, నీకు ఏం కావాలో చెప్పు, అదే చెప్తా అని మనోహరి అంటుంది. అయితే నాకు ఆ ఆత్మ ఆస్తికలు కావాలి అని గోరా అంటాడు. ఏంటి ఆరు ఆస్తికలు కావాలా నీకు? ఆరు ఆస్తికలు నీకు ఇవ్వడం అది ఇంపాసిబుల్, అది సాధ్యం కాని పని అని అమర్ దగ్గర చాలా భద్రంగా ఉన్నాయి. అమర్ని కాదని ఆ ఆస్తిని తీసుకొని నీకు ఇవ్వటం అది నా వల్ల అయ్యే పని కాదు అని మనోహరి అంటుంది. అయితే ఆ ఆత్మని నిజ స్వరూపాన్ని బయట పెట్టడానికి మనోహరి నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో అని ఘోర చెప్తూ ఉంటాడు. మరి ఇలా చేయాలి, అమర్ దగ్గర ఉన్న ఆస్తికల్ని ఎలా తీసుకురావాలి అని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ డోర్ ఓపెన్ చేయగానే మనోహరి గదిలోకి వస్తాడు. దాంతో ఘోర మను దగ్గర డోర్ దగ్గర తెలుసుకొని ఇద్దరు వస్తూ ఉంటే అమర్ వైపు షాకింగ్ చూస్తూ ఉంటాడు. మళ్ళీ అమర్ ఘోరాన్ని చూసే లోపల ఘోర తప్పించుకొని వెళ్ళి తప్పించుకోపోతాడా లేకపోతే అమర్ ప్రాణాలు కాపాడటానికి ఏమైనా కవర్ చేసి తప్పించుకెళ్ళి వెళ్ళిపోతాడా అని రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాము. లాస్ట్.